సార్, దగ్గుపాటి రానా అరెస్ట్ అయ్యాడంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. నాంపల్లి కోర్టు అతని పైన అంటే అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్టుగా కూడా చెప్తుంది. మరి ఏ కేసుకు సంబంధించి అంతా కూడా జరిగింది? మరి నిజంగా రానా అరెస్ట్ అయ్యారా? ఆ వార్తలు వైరల్ అవుతున్న వార్తలు నిజమెంతుంది? అటు రానాని కాకుండా వెంకటేష్ అండ్ సురేష్ బాబు వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశించినట్టు కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. సో ఎంటైర్ ఇది ఏ కేసుకు సంబంధించి జరిగింది? మరి మొన్నే మనం చూసాము దగ్గుపాటి రానా అండ్ ప్రకాష్ రాజ్ వీళ్ళని విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి ఈడీ పిలిచినా కూడా రానా ఎగ్గొట్టడం జరిగింది. మరి దీని కేసుకు సంబంధించిందా లేకుంటే ఇంకా వేరే ఏదైనా కేసు ఉందా సార్?
యా, ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది మధ్యాహ్నం నుంచి. అదేంటంటే దగ్గుపాటి రానా అరెస్టు అనే వార్త వైరల్ అవుతుంది. అట్లాగే ఈ కేసులో దగ్గుపాటి సురేష్ వాళ్ళ నాన్న, వాళ్ళ తమ్ముడు దగ్గుపాటి అభిరామ్, వాళ్ళ చిన్నాన్న దగ్గుపాటి వెంకటేష్, హీరో వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఈ కేసు ఏంటి, అట్లాగే ఈడీ రానా మీద పెట్టిన కేసు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. వీళ్ళకి దగ్గుపాటి ఫ్యామిలీకి road number 1 Film Nagar, Jubilee Hills లో ఉండే ఫిల్మ్ నగర్ రోడ్ నెంబర్ 1లో ప్లాట్ నెంబర్ 2 and 3 అంటే ఒక సైట్ ఉందన్నమాట. అక్కడ వాళ్ళకి ఖాళీ సైట్ ఉంది. దీన్ని 2014లో W3 hospitality services private limited అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ డైరెక్టర్ నందకుమార్, ఆయనకి వీళ్ళు లీజుకి ఇచ్చారు. ఈ నందకుమార్ 2022లో కూడా వార్తల్లో నిలిచాడు. అప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని బీజేపీ కొనుగోలు చేయడానికి ప్రయత్నించిందని, అందులో ఈ నందకుమార్ కూడా ఉన్నాడు అనమాట ఆ టీంలో. సో అంటే ఈయనకున్న పాపులారిటీ గురించి చెప్పడానికి చెప్తున్నాను. సో ఈయనకి వాళ్ళు లీజుకి ఇచ్చారు 2014లో. అయితే దగ్గుపాటి ఫ్యామిలీ చెప్తున్నది ఏమంటే, ఈయనకి ఇచ్చినప్పుడు అగ్రిమెంట్లో ఏంటంటే సబ్ లీజుకి ఇవ్వకూడదు, నువ్వే వాడుకోవాలి తప్ప వేరే వాళ్ళకి నువ్వు లీజుకి ఇవ్వకూడదు అనే క్లాజు మేము పెట్టామనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ నందకుమార్ ఏం చేశాడంటే అక్కడ దక్కన్ కిచెన్ అనే ఒక హోటల్ కమ్ రెస్టారెంట్ ఆయన పెట్టాడు. దాంతోపాటు కొంత స్పేస్ని ఆయన వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చాడు. అంటే ఐస్ క్రీము పేర్లలో ఏదో ఇట్లాంటి వాటికి కూడా అక్కడ లీజుకి ఇచ్చాడు అనమాట. అది ఇవ్వకూడదు కదా అగ్రిమెంట్ ప్రకారం, నువ్వు ఎలా ఇస్తావని వీళ్ళు ఆయనకి లీగల్ నోటీసులు ఇవ్వడం, ఆయనకి ఫోన్లు చేసి మాట్లాడడం చేస్తే ఆయన కేర్ చేయలేదు అనేది వీళ్ళ వర్షన్. దాంతో వీళ్ళు ఏం చేశారంటే గొడవలు మొదలైనవి. ఇదంతా కూడా 2018లో డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. నువ్వు ఖాళీ చెయ్యి అని చెప్పి, లేదు నేనెందుకు ఖాళీ చేయాలి, నా దగ్గర అగ్రిమెంట్ ఉందని ఏం చెప్పడం, వాళ్ళకి ఎందుకు ఇచ్చావంటే అవి కూడా నావే అని వీళ్ళకి నేనేం లీజుకి ఇవ్వలేదు, అవి కూడా నావే అని ఈయన చెప్పడం, వీళ్ళకేమో అది తెలియడం, ఈయన లీజుకి ఇచ్చే నావే అంటున్నాడు అని ఈయన వాళ్ళు ఏంటంటే గొడవలు వేసుకున్నారు. మామూలుగా ఏంటంటే చాలా బిజినెస్లో ముఖ్యంగా హోటళ్ళు ఉన్నప్పుడు పక్కన టీ స్టాల్ ఇస్తారు, లేకపోతే కిల్లీ షాప్ ఇస్తారు, ఇలాగ ఏవో లీజుకి ఇవ్వడం అనేది మనం చూస్తుంటాం. ఎందుకంటే ఆ స్పేస్ని జాగ్రత్తగా వాడుకోకపోతే వర్కౌట్ అవ్వదని చెప్పి ఇస్తూ ఉంటారు కమర్షియల్ కాబట్టి. సో ఇతను నందకుమార్ కూడా అలాగే ఇచ్చినట్టున్నాడు. బట్ అగ్రిమెంట్లో అది లేదనేది వీళ్ళ వాదన. నువ్వు తక్కువకి డబ్బులు దిగి నువ్వే చేస్తావంటే మేము తక్కువకి ఇచ్చాము నీకు, నువ్వు మళ్ళీ దాన్ని కమర్షియల్గా ఇస్తే ఇవ్వడం కరెక్ట్ కాదనేది వీళ్ళ వాదన. గొడవలు అయినాయి. ఈ గొడవల్లో నుంచి కోర్టులో కేసులు వేసుకున్నారు. ఈ కేసులో కోర్టులో కేసులు ఉన్నప్పుడే 2022లో జిహెచ్ఎంసి వాళ్ళ ద్వారా కొద్దిగా దక్కన్ కిచెన్ని కూలగొట్టేశారు ఒక రాత్రికి రాత్రి వచ్చి. అప్పటికే ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, దీన్ని ఏమి చేయొద్దని, అయినా కూడా చేశారు. దాంతో ఇతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఇతను చెప్పేది ఏంటంటే జిహెచ్ఎంసి వాళ్ళే కాకుండా ఒక 50-60 మంది బౌన్సర్ని కూడా పిలిపించి వీళ్ళు కూలగొట్టారు, నా ప్రాపర్టీ అంతా కూడా 20 కోట్ల వర్త్ ప్రాపర్టీని వీళ్ళు ధ్వంసం చేశారు అనేది ఈయన కంప్లైంట్ ఇచ్చాడు. కానీ ఆ కంప్లైంట్ని పోలీసులు పెద్ద సీరియస్గా తీసుకోలేదు. తర్వాత ఏమైంది, మళ్ళీ 2022లో కూడా గొడవ జరిగింది, నవంబర్ జరిగింది. దాని తర్వాత 2024లో మళ్ళీ జిహెచ్ఎంసీ వాళ్ళు కంప్లీట్గా డెమాలిష్ చేసేసారు మిగతా షాపుల్ని వాటన్నిటిని. దాంతో ఈయన 2024 నవంబర్లో ఈయన కోర్టుకు వెళ్ళాడు. ఇట్లా నాది జరిగింది అని చెప్పి కోర్టు సీరియస్ అయ్యి ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇక మీదట అంటే స్టేటస్ కో ఇప్పుడు ఎలాగ ఉందో అలాగే ఉండాలి, దాన్ని ధ్వంసం చేయడం ఏమి చేయకూడదు అనేది స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చింది. అయితే వీళ్ళు గమ్మున ఉండలేదు, మళ్ళీ ఏదో చేయడానికి ట్రై చేస్తే ఈయన ఈ సంవత్సరం జనవరి 11న నాంపల్లి కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. పోలీసులు కేసు పెట్టట్లేదు, వాళ్ళని ఎఫ్ఐఆర్ చేయట్లేదు, మీరన్నా చెప్పి ఎఫ్ఐఆర్ చేయించండి అని ప్రైవేట్ కంప్లైంట్ కోర్టులో వేశాడు. అంతకుముందేమో సివిల్ కోర్టు, హైకోర్టులో కేసు ఉంది. ఈయన ఇప్పుడు నాంపల్లి క్రిమినల్ కోర్టులో కేసు వేశాడు, ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చాడు. సో కోర్టు ఇమీడియట్గా జనవరి 12నే ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్కి ఆదేశాలు జారీ చేసింది, మీరు ఇతని మీద ఎఫ్ఐఆర్ చేయండి, ఇతను వీళ్ళ మీద కేసు పెట్టండి అని. So film Nagar police station వీళ్ళ నలుగురి మీద, నేను చెప్పిన రానా, రానా వాళ్ళ నాన్న సురేష్, బ్రదర్ అభిరాము, చిన్నాన్న వెంకటేష్, ఈ నలుగురు మీద, ఇందులో వెంకటేష్ A1గా పెట్టారు, రానా A2గా పెట్టారు, అభిరామ్ A3, Suresh Babu A4గా పెట్టి వీళ్ళ మీద 448 ట్రెస్ పాసింగ్ అంటారు, అంటే వేరే వాళ్ళ ప్రాపర్టీకి బలవంతంగా వెళ్ళడం, 452 అసాల్ట్ అటాక్ చేయడం, 458 హౌస్ బ్రేకింగ్ హర్ట్ చేయడం, 120B IPC అనమాట. ఇవన్నీ 120B అంటే క్రిమినల్ కాన్స్పిరసీ. ఈ సెక్షన్ల కింద కేసులు పెట్టారు. మామూలుగా ఈ సెక్షన్ల కింద కేసులు పెట్టినప్పుడు వాళ్ళని కోర్టుకి, పోలీస్ స్టేషన్కి పిలిపిస్తారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లేదు, కోర్టు వాయిదాలకు కూడా రావట్లేదు.
చాలాసార్లు కోర్టు వాయిదాలు వేస్తే వాళ్ళు రావట్లేదు, అడ్వకేట్ కూడా వచ్చి రిప్రజెంట్ చేయట్లేదు. సో దాంతో కోర్టు సీరియస్ అయిందని చెప్తున్నారు. సీరియస్ అయ్యి ఈ రోజు డెడ్ లైన్ పెట్టింది. ఈ రోజు కూడా వీళ్ళు మాకు షూటింగ్లో ఉంది అవి ఇవని రాలేదని చెప్తున్నారు. అందువల్ల అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది, రానా అరెస్ట్ చేయబోతున్నారు అని ఒక వార్త అయితే చేశారు అని కూడా ఒక వార్త వస్తుంది. అది క్లారిటీ రావాల్సి ఉంది. అయితే మొన్న ఈడీ కూడా రానా మీద, విజయ్ దేవరకొండ మీద, తర్వాత ప్రకాష్ రాజు, మంచు లక్ష్మి, ఇంకొక 27 సెలబ్రిటీస్కి నోటీసులు జారీ చేసింది. అదేమో వేరే కేసు, అది వచ్చి బెట్టింగ్ యాప్స్ వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అనేది కేసు అనమాట. అంటే illegal, legal betting apps, illegal betting apps ఉన్నాయి ఇండియాలో. నేను దాని మీద ఆల్రెడీ మన దాంట్లో 2-3 సార్లు చెప్పాను. సో అంటే స్కిల్ బేస్డ్ బెట్టింగ్ యాప్స్ ఏమో legal betting apps, fantasy chance betting apps అని ఉంటాయి. ఈ fantasy and chance betting apps ఏమో ఇల్లీగల్ అనమాట. సో ఆ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేస్తే వాటికి వీళ్ళు ప్రమోట్ చేశారని చెప్పి రానా మీద, వీళ్ళ మీద ఈడీ ఎంటర్ అయ్యి, ఈడీ ఈసీఐఆర్ అంటారు. మామూలుగా మనకు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అంటాం కదా, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు. ఈడీ పెట్టేదాన్ని ఈసీఐఆర్ అని పిలుస్తారు. అంటే ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఈ ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ని నమోదు చేసింది వీళ్ళ మీద. సో అంటే కేసు రిజిస్టర్ అయిపోయింది, ఈసీఐఆర్ కూడా పెట్టింది. వీళ్ళని విచారణకు పిలిస్తే ఒక ప్రకాష్ రాజ్ మాత్రం అటెండ్ అయ్యాడు, రానా అప్పుడు కూడా అటెండ్ కాలేదు. సో అంటే వీళ్ళు ఏదో ఒక సాగు చెప్పి విచారణకు డుమ్మా కొడుతున్నారు కాబట్టి వీళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలన్న ఇదైతే మనకి వస్తుంది అనమాట. ఇది ప్రాపర్టీ డిస్ప్యూట్ కానీ ఇది క్రిమినల్ అయిపోయింది. మామూలుగా అయితే సివిల్ కోర్టులో తేలాలి, ఇది కోర్టులో ఉంది. కానీ వీళ్ళు బలవంతంగా బౌన్సర్లు తీసుకుపోయి వీళ్ళ ప్రాపర్టీ కావచ్చు, కానీ లీగల్ ఇష్యూలు ఎలా ఉంటుందంటే ప్రాపర్టీ మంది అయినప్పటికీ కోర్టుల ద్వారానే పరిష్కరించుకోవాలి, కానీ బలం ఉండేవాడు అవతల బలహీనుడైతే వీళ్ళు సక్సెస్ అయ్యేవాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలంటే ఇండియాలో ప్రాపర్టీ విషయాల్లో బలహీనుడు బలవంతుడు, బలవంతుడైతే రాత్రికి రాత్రి ఎత్తిపడేస్తారు వాళ్ళని, వాళ్ళు ఏమి చేసుకోలేరు. ఇక్కడ నందకుమార్ కూడా బలవంతుడుగా మనకు కనిపిస్తున్నాడు. ఆయనకి పొలిటికల్ ఇది ఉంది, ఆయనకి నాలెడ్జ్ ఉంది. సో ఆయన ఈ కుటుంబం ఎంత బలవంత, ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యామిలీ, డబ్బున్న ఫ్యామిలీ అయినా కూడా అతను కూడా ఎదుర్కోగలుగుతున్నాడు, కోర్టులకు వెళ్తున్నాడు, అతను కూడా ఇది చేయగలుగుతున్నాడు. కాబట్టి వీళ్ళు ఏం చేసుకోలేకపోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇందులో న్యాయాన్యాయాలు మనం చెప్పలేము. ఇక్కడ సురేష్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము లీజ్కి ఇచ్చినాం, ఆ కండిషన్ ఇతను ఉల్లంఘించాడు అనేది వాళ్ళు చెప్తున్నారు. నేనేం ఉల్లంఘించలేదు, నావే అవి అని ఇతను చెప్తున్నాడు. కాబట్టి ఇదంతా కోర్టులో ప్రూవ్ కావాల్సింది. బలవంతంగా దాన్ని కూలగొట్టడం అయితే అది క్రిమినల్ చర్య కిందకే వస్తుంది. అందువల్ల ఈ కేసు.